హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. AP ప్రభుత్వానికి భారీ షాక్, పెండింగ్ డిమాండ్ల సాధనకై సచివాలయ ఉద్యోగుల అల్టిమేటం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల అల్టిమేటం, డిమాండ్లపై ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్ కార్యాచరణ. తమ సమస్యలను పట్టించుకోవడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ చర్యలు తీసుకోకపోవడంతో ఇవాళ ప్రభుత్వానికి తుదిసూటి హెచ్చరిక ఇచ్చారు. త్వరితగతిన డిమాండ్ల పరిష్కారం లేకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. ఉద్యోగులు చేస్తున్న ప్రధాన డిమాండ్లు ఇవే: నోషనల్ ఇంక్రిమెంట్ల మంజూరు, ఒకే క్యాడర్లో 6 సంవత్సరాలుగా పనిచేస్తున్న వారికి ప్రత్యేక ఇంక్రిమెంట్, డేట్ ఆఫ్ జాయినింగ్ నుంచే సర్వీస్ రెగ్యులరైజేషన్, రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్గా అప్గ్రేడ్ చేయాలి, ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యం వల్ల పెండింగ్లో ఉన్న ఏరియర్స్ చెల్లింపులు, మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో సీనియారిటీ జాబితాలు ప్రదర్శన, పదోన్నతికి సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ లేదా ఎక్కువ స్కేలు కల్పించాలి, అర్హత ఉన్న ఉద్యోగులను ఇతర శాఖల్లో విలీనం చేయాలి, అంతర్జిల్లా బదిలీలకు అవకాశం కల్పించాలి, బదిలీలో పారదర్శకత కోసం ఉపాధ్యాయుల తరహాలో విధానం ఏర్పాటు చేయాలి, సబ్సిడీతో ఇళ్ల స్థలాల కేటాయింపు, గ్రూప్ మెడికల్ మరియు హెల్త్ ఇన్సూరెన్స్ పథకం అమలు. ఉమ్మడి డిమాండ్ల సాధన కోసం ఉద్యోగులు ఐక్య వేదిక ఏర్పాటు చేసుకున్నట్లు నాయకులు వెల్లడించారు. సమస్యలపై ప్రభుత్వం గౌరవప్రదమైన స్పందన చూపించకపోతే తీవ్ర స్థాయిలో ఆందోళనకు దిగేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. Subscribe for more videos. Thanks for watching friends.